Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 7వ తేదీ జూన్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలికిరి టమాటా ధరలు, అలాగే మదనపల్లి టమాటా స్టాక్ ఎలా వచ్చిందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా కలికిరి విషయానికి వస్తే, ఇక కలికిరిలో పెద్దగా మార్పు లేదు, ఇంచుమించుగా నిన్న ధరలే వెళ్ళాయి. ఇక దిగుమతి కూడా అక్కడక్కడ కొంచెం పెరిగింది అని సమాచారం వచ్చింది కలికిరిలో, కానీ స్వల్పంగా మాత్రమే పెరిగింది, భారీగా ఏం కాదు. పెరిగింటే ఒక 2-3% మాత్రమే పెరిగింది. ఇక ధరలు చూసుకుంటే కలికిరిలో 170 రూపాయలు అయితే టాప్ రేట్ పడడం జరిగింది, 15 కేజీల బాక్సు. ఇక క్వాలిటీలు ఇవన్నీ చూసుకుంటే 100 రూపాయల నుంచి 170 రూపాయల వరకు అయితే క్వాలిటీకి అయితే పలికింది. ఇంకా సెకండ్ క్వాలిటీలు మీడియాలు చూసుకుంటే 50 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే పలికింది. ఇక మదనపల్లి విషయానికి వస్తే ఇక్కడ స్టాక్ చూసుకుంటే ఇప్పుడు నిన్నటికంటే పోల్చుకుంటే ఒక 50% వరకు అయితే దిగుమతి తగ్గిందని సమాచారం. ఈ పండగ ప్రభావం వల్ల దిగుమతి అయితే ఈరోజు అయితే తగ్గింది. ఇంకా ధరలు ఎలా ఉంటాయో చూద్దాం. నిన్న చూసుకుంటే మదనపల్లిలో 350 రూపాయలు అయితే టాప్ రేట్ పడడం జరిగింది. ఇక ఈరోజు ధర ఎలా ఉంటుందో నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.